మహా వాళ్ళందరూ కూడా భోజనం చేస్తూ ఉంటారు. ఇంతలో వాళ్ళ నాన్న వాళ్ళ కొడుకుతో ఇలా అంటూ ఉంటాడు. రే అది రిజిస్టర్ మ్యారేజ్కి ఎవరెవరిని పిలుస్తాంరా అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే మహా తినకుండా లేచి నిలబడి ఇలా అంటూ ఉంటుంది. ఏంటి నాన్న ఇది, అసలు ఒక అమ్మాయి ప్రమేయం లేకుండా ఇలా తనకు తె నచ్చకుండా ఉన్న భర్ వ్యక్తితో ఇలా ముడివేసి తనని కట్టబెట్టేస్తారా? నాకు ఆ అబ్బాయి అస్సలు నచ్చలేదు, వాడికి నా ఇష్ట ఇష్టాలు ఏవి అస్సలు నచ్చలేదు, వాడితో నేను జీవితాంతం ఎలా కలిసి ఉంటాను, నేను ఈ పెళ్లి చేసుకోను అని చెప్పి మహా అంటుంది. దాంతో అక్కడ ఉన్న వాళ్ళ పేరెంట్స్ మాత్రం రిజిస్టర్ మ్యారేజ్ ఖచ్చితంగా చేసుకొని తీరాల్సిందే అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మహా అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అది చూసి చక్రి మహాతో ఇలా అంటూ ఉంటాడు. ఏమండి చూడండి, మీ పెళ్ళి ఖచ్చితంగా ఆపి తీరుతాను, ఆ రిజిస్టర్ మ్యారేజ్ జరగకుండా చూసుకునే బాధ్యత నాది, నేను మీకు మాట ఇస్తున్నాను, వాడు మీతో రిజిస్టర్ మ్యారేజ్ జరుపుకు జరుపుకోకుండా ఉండే బాధ్యత నాది, నేను మీకు మాట ఇచ్చానన్నాను కదా, మీ పెళ్ళి జరగదు, మీరు ఖచ్చితంగా ధైర్యంగా ఉండండి అని చెప్పి అక్కడ ఉన్న చక్రి మహాకు మాట ఇస్తాడు.